అందరికీ నమస్తే అండి. ఈరోజు పౌర్ణమి సందర్భంగా గురువింద గింజలతోటి పూజ చేద్దాము అని ఈరోజు ఈ కంకుల్ని ఒలుస్తున్నానండి. చాలా రోజుల నుంచి పక్కకున్నాయి. నా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ పద్మగారు ఇది పంపించారు. తను ఎక్కడి నుంచో అడవుల నుంచి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఎక్కడో తెప్పించి ఇచ్చారు నాకు. చాలా చాలా thanks అండి పద్మగారు. ధనాన్ని ఆకర్షించే శక్తి గురువింద గింజలకి ఉంటుంది అని గురువింద గింజలతోటి అమ్మవారికి పూజ చేస్తారు. ఇన్ని రోజులు మన అదృష్టానికి తాళం వేసి ఉంది అనిపిస్తే గనక దాన్ని ఓపెన్ చేసే సమయం వచ్చింది. ఈ రోజు లక్ష్మీదేవికి 108 గురువింద గింజలతో కానీ, లక్ష్మీ గవ్వలతో కానీ, లేదా 108 రోజ్ పుష్పాలతో అమ్మవారికి పూజ చేసి చంద్రుని కిరణాలు తాకేటట్లు పాయసం నైవేద్యం పెట్టి మరుసటి ఉదయంన ఆ పాయసంని నైవేద్యంగా తీసుకోవాలి. అలా రాత్రంతా ఉంచటం వల్ల చంద్రకిరణాలు అమృతాన్ని వర్షిస్తాయని ప్రతీతి. అలానే సాయంత్రం పూట వెండి గిన్నెలో లేదా వెండి ప్లేట్లో ఆవు పాలు పోసి చంద్రుణ్ణి చూసుకుంటూ లలితా సహస్రనామాలు కానీ శ్రీ సూక్తం పారాయణం చేయాలి.